ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ శుభవందనాలండి. కీర్తనల గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం నాలుగవ వాక్యాన్ని చదువుకుని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేద్దాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకుత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. దేవుని బిడ్డలారా, భయము అనేది శత్రువు తెచ్చేటువంటి యొక్క ఒక గుణాతిశయము, ఒక స్వభావము. ధైర్యము, సంతోషము, సమాధానము దేవుని దగ్గర నుంచి వచ్చేటువంటి యొక్క ఆశీర్వాదమైనటువంటి యొక్క స్వభావము. కీర్తనకారుడి యొక్క జీవితంలో దేవుని వెతికాడంట. ఆపద సమయములో, కష్ట సమయములో, అన్ని వేళలలో దేవుని ఆయన వెతికాడంట. ఈ వాక్యములో ఆయన అంటున్నాడు చూడండి, నేను దేవుని యొద్ద విచారణ చేయగా ఆయన అన్ని భయముల నుండి నన్ను ఆయన విడుదల చేసెను, నన్ను విడిపించెను అని ఆయన దేవుని మహిమపరిచి పాడుతున్నాడు. ఇంకా కీర్తనలు ముప్పై నాలుగు ఐదో వాక్యాన్ని చదివినట్లయితే, దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది చూడండి, వారు ఆయన తట్టు చూడగా వారి యొక్క ముఖములు ప్రకాశింపబడెను, వారెన్నటికిని లజ్జింపకపోయెను అని దేవుని వాక్యం అన్నది. దేవుని బిడ్డలారా, జీవితంలో భయం అనేది సంతోష సమాధానాన్ని చెడుపును. అంత మాత్రం కాదు, మంచి గుణ అతిశయములను స్వభావములను చెడుపును అనే విషయాన్ని మనము మరచిపోకూడదు. ఎందుకంటే భయం అనేది పరిశుద్ధతకు విరుద్ధమైనది, భయం అనేది పరలోకానికి విరుద్ధమైనది. దేవుని యొక్క భయము మనకు కావాలి, కానీ చెడుతనం గురించి మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మనల్ని కాపాడే దేవుడు మనతో కూడా ఉంటున్నాడు. ఆయన మనల్ని విడుదల చేసే దేవుడుగా ఉంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక కూటానికి మేము వెళ్ళవలసి ఉన్నది. ఒక పెద్ద కూటం, చాలా ముఖ్యమైన కూటం. ఆ కూటానికి వెళ్ళేటప్పుడు ఆ కూటములో ఆ కూటానికి విరుద్ధంగా అనేక అడ్డు ఆటంకాలను తెచ్చేటువంటి యొక్క ఒక మనిషి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ విషయం నా హృదయంలో ఒక భయాన్ని తెచ్చినది. దేవుని సముఖంలో ప్రార్థించాను. నాకు ప్రియమైనటువంటి యొక్క నా ఆత్మీయ తల్లి గారితో ఈ విషయాన్ని నేను పంచుకున్నాను. అమ్మగారు, ఇటువంటి యొక్క కూటానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నాం. చాలా మంది ఆ కూటానికి రాబోతున్నారు. అనేక మంది దేవుని యొక్క సేవకులు ఆ కూటానికి రాబోతున్నారు.
ఏమి చేయాలనే తెలియలేదు. అమ్మగారు, అనేక ఆటంకాలు వచ్చేదిగా నా ఆత్మలో నేను గ్రహిస్తున్నాను. దేవుడు ఒక అద్భుతం చేయాలి అమ్మగారు అని ఆమెతో ప్రార్థన అంశాన్ని నేను పంచుకున్నాను. నా ఆత్మీయ తల్లి గారు ఏం చెప్పారు తెలుసండి? పాస్టర్ గారు, మనల్ని నడిపే దేవుడు మనతో కూడా ఉన్నాడు. మనం దేవుని సన్నిధిలో ఇప్పుడే ప్రార్థన చేద్దాం. ఆ కూటానికి విరుద్ధంగా వచ్చేటువంటి అడ్డు ఆటంకాలను దేవుడు ఇప్పుడే ధ్వంసము చేయును, భయపడకండి అని ఆమె ప్రార్థించడానికి ప్రారంభించారు. కంటిన్యూగా ప్రార్థన చేశారు. దేవుని బిడ్డలారా, ఆ గొప్ప ఆశీర్వాదమైనటువంటి కూటానికి ఒక బృందముగా, దేవుని సేవకులుగా అక్కడ మేము వెళ్ళేసరికి దేవుని బిడ్డలారా, మాకు ఆటంకంగా ఉండినటువంటి యొక్క వ్యక్తులు ఎవరు అక్కడ ఒక్కరు కూడా లేదండి. ఆ కూటాన్ని మేము ముగించేంత వరకు వాళ్ళ యొక్క పాదాలు అక్కడికి రాలేదండి. కారణం, వ్యాధులతో బలహీనతలతో వాళ్ళు పడిపోయారు. వాళ్ళ వల్ల నడవడానికి కూడా కానటువంటి యొక్క గిడినెస్ వాళ్ళని చుట్టి ఆ కూటం పక్కనే తల ఎత్తి పెట్టకుండా దేవుడు వాళ్ళని చేసేశాడు. నేను అడిగాను, ఎందుకంటే వాళ్ళు ఈ కూటం పక్కన రాలేదు అని అడిగాను. వాళ్ళు ఏం చెప్పినారు తెలుసా? అయ్యో ఎందుకంటే అడుగుతారు, సరిగ్గా ఈ రోజు ఉదయము ప్రారంభం నుంచే వాళ్లకు బలహీనత అంటే బలహీనత కాదు, పోరాటం అంటే పోరాటము కాదు, పరిగెత్తే వెళ్ళిపోయి హాస్పిటల్లో అడ్మిట్ అయిపోయినారు అని చెప్పారు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో దేవుని బిడ్డలకు విరుద్ధంగా వచ్చేటువంటి సకల భయమైనటువంటి పరిస్థితుల నుంచి దేవుడు కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. మీరు భయపడుతున్నారా? దేని గురించి భయపడుతున్నారు? దేని గురించి మీ జీవితంలో వణకుతున్నారు? భయపడకండి. మిమ్మల్ని ధైర్యపరిచే దేవుడు మిమ్మల్ని ధైర్యపరిచేది మాత్రం కాదు, మీకు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడని యెషయా నలభై ఒకటి పదో వాక్యం చెప్తుంది. మరణాన్ని గురించి భయమా? వ్యాధిని గురించి భయమా? అప్పులను గురించి భయమా? కుటుంబ పరిస్థితులను గురించి భయమా? భయపడకండి నా ప్రియమైన దేవుని బిడ్డలారా. మిమ్మల్ని ధైర్యపరిచి మీకు సహాయం చేసే దేవుడు మీతో కూడా ఉన్నాడు. ఆయన మీ పక్షములో నుండి మిమ్మల్ని ఆదుకొనును. ఆయన మిమ్మల్ని చెయ్యి వదలడు. మిమ్మల్ని గొప్ప సాక్ష్యంగా ఆయన నిలుపును. ఈ దేవుని వాగ్దానం బట్టి దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపును గాక. కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువ, ఈ ఉదయకాల సమయములో ఈ ప్రార్థనలో నాతో ఏకీభవించి ప్రార్థించేటువంటి నా ప్రియమైన సహోదర సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాను. వీళ్ళని ఆశీర్వదించండి. మీ రక్త పోట్లో వీళ్ళని దాచుకోండి. మీ కృపా కనికరంతో కూడా వీళ్ళని నింపండి నాయనా. ఎటువంటి భయము వీళ్ళని పీడిస్తుండినా ఇప్పుడే ఈ భయము నుంచి వీళ్ళని విడుదల చేయండి. ఈ కష్టాల నుంచి వీళ్ళని విడుదల చేయండి. ఈ పోరాటాల నుంచి వీళ్ళని విడుదల చేయండి. ఏ రోగము గాని, ఎటువంటి మరణ భయము గాని, ఎటువంటి మరణ పోరాటము గాని వీళ్లకు నాయన భయాన్ని తేకూడదు. ఇప్పుడే నా రక్షక, వీళ్ళను విడిపించాలని ప్రార్థన చేస్తున్నా నాయన. అధికారం కలిగినటువంటి మీ యొక్క హస్తం వీళ్లపైన దిగివచ్చును గాక. వీళ్ళని విడుదల చేయండి నా రక్షక. కీర్తనలు ముప్పై నాలుగు ఐదో వాక్యం ప్రకారం వీళ్ళను సాక్ష్యంగా నిలపండి నాయనా. అలా అద్భుతం చేసి వీళ్ళను నడిపేందుకు వందనాలు. మహిమ ఘనత స్తుతి మీకే. యేసయ్య నామములో వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.